లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల వారిని మెరక ప్రాంతాలకు తరలించాలి. రేపల్లె RDO హేలా షారోన్ అధికారులను ఆదేశించారు. కృష్ణానది విజయవాడ బ్యారేజీ వద్ద 8 గేట్లు ఎత్తి 7,000 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు వదలడంతో కృష్ణానది పరివాహక లంక గ్రామాలకు ముంపు ఏర్పడే పరిస్థితి ఉన్నదని రేపల్లె RDO హేలా షారోన్ అన్నారు. మండలంలోని పెదలంక సమీపంలోని కృష్ణా నది రేవును ఆమె మండల స్థాయి అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం మండల కేంద్రమైన భట్టిప్రోలు ఎంపీడీఓ కార్యాలయ సమావేశ హాలులో వివిధ శాఖల అధికారులతో ఆమె సమీక్ష నిర్వహించారు. 2 రోజుల్లో కృష్ణానదికి నీటి ఉధృతి పెరుగుతుందని ఆమె తెలిపారు. పంచాయతీ రాజ్ శాఖ, విద్యుత్, వైద్య, పోలీసు శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆమె తెలిపారు. వరద ముంపు గ్రామాలలో త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను భట్టిప్రోలులోని తమ్మన మల్లికార్జున ఉన్నత పాఠశాల, వెల్లటూరులోని జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాల, పెదపులివర్రులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వసతి భోజనం ఏర్పాట్లు చూడాలని ఆమె అధికారులకు సూచించారు.
ఫోర్ విలేజెస్ అండి. It is Pedalanka, Pesarlanka, Pallepalem, Chintamottu and Pedapulivarru, Vellaturu. ఈ హ్యామ్లెట్స్లో మనకి these places are prone to floods. So ఇందాక నేను ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఏంటి అంటే మనకి 6 lakhs and above cusecs వచ్చినప్పుడు, around 5 to 7 lakh cusecs వచ్చినప్పుడు we are expecting a flood in the near by areas. So as there is a very likelihood, మనకు కొల్లూరు కన్నా comparatively Bhattiprolu is low lying area. ఒక ఏరియాలో అయితే 4 lakh cusecs ఉన్నా కూడా we are expecting inundation అని చెప్పి అంటున్నారు. So in view of all this, so మనము చాలా సీరియస్గా, చాలా జాగ్రత్తగా ఇవి డీల్ చేయాల్సి ఉంటుంది. Much more than Kolluru. Kolluru first ఇనీషియల్గా వచ్చినా కూడా ఎక్కువ ఎఫెక్ట్ అంతా ఈ మనకు సీ బ్యాక్ వాటర్స్, మనకు సీ వెనక్కి పుష్ చేయడం వల్ల వాటర్ని specially. So this Krishna river is going to be much more, see, మనకు వెళ్ళడానికి takes a much of effort. So ఎక్కువ రోజులు ఇక్కడ వాటర్ ఉంటుంది అన్న information I just got back. So based on this thing, so first and most important thing is three aspects are most important అండి. One is no human life loss, no animal loss and minimize the crop loss. Crop loss మనం కంప్లీట్గా, నేను నో క్రాప్ లాస్ ఎందుకు అనట్లేదంటే ఇప్పుడు మనకి సోయింగ్ సీజన్లో ఉంది, సో చేస్తున్నారు, చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి. Specially as it is just the sowing season, so we are unlikely to protect that crop. So మనకు లాస్ ఉండే ఛాన్స్ ఉంది. ఎర్లీ హార్వెస్ట్ ఏమన్నా అవుతుందా? హార్టికల్చర్ వాళ్ళు ఎవరండి? Who is there from horticulture?
Madam, horticulture Kolluru వాళ్ళు మేడం.
అచ్చా, yeah, that Okay, how about agriculture?
Complete.
Agriculture ఏమేమి ఉందండి? ఏం సోయింగ్ ఉంది? ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇప్పుడు ప్యాడీ డైరెక్ట్ ఉంది madam. Just about 2 weeks ఉంది.
ఓకే, మరి ప్యాడీకి ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు కదా.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు,
సో ప్యాడీకి అసలు ఏం ఇష్యూ ఏం లేదు. సో నాకు అగ్రికల్చర్ సంబంధించిన తర్వాత మీరు లాసెస్ ఏం క్లెయిమ్ చేయరు, because after everything, after every loss, after every flood being affected, floods or cyclones, it is the agriculture department which claims for much of this reimbursement అన్నమాట.
ఏం లేదు. మేడం, అబౌట్ విలేజెస్ కంప్లీట్ ఆర్టికల్చర్
సో మొత్తం హార్టికల్చర్, మనకు అగ్రికల్చర్ తక్కువ ఉంది, ఉన్నదంటే ప్యాడీ ఉంది.
ఉంటుంది. Paddy
So I take it as your word. మీ పేరు ఏంటండి?
మేరే మేడం.
మీరయ్య గారు. So I will not give any funds to regarding agriculture to Bhattiprolu. Is that okay?
Okay.
Okay, that's fine. There are no losses, that's the best thing that can happen. How about sanitation? And so we will go step by step. First, no human loss, animal loss and this crop loss. Crop కు సంబంధించి we have already talked. So next coming to animal loss. Animal losses, animal husbandry ఏమున్నారండి? మనకి ఏ type of animals?
Back yard poultry ఉంది మేడం.
Okay, so మనం ఏమైనా వ్యాక్సినేషన్ ఏమైనా చేస్తున్నామా దేనికన్నా?
హెచ్ఎస్ అవి కంప్లీట్ చేసాం మేడం. ఇంకా ఎక్కడైనా కావాలంటే బఫర్ స్టాక్ ఉంది మేడం, చేస్తాం madam.
Okay, so if there is any planned vaccination to the animals in the nearby days where we are expecting any floods, so మీరు ఏం చేస్తారంటే దాన్ని ప్రీపోన్ చేసి ఎక్స్పెడైట్ చేసేయండి, because during the time of floods we are expecting floods around August first week, second week. So by that time, I don't know ఇక్కడ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే వాటర్ ఎప్పుడు రావచ్చు మీకు ఐడియా లేదు. ఫ్లడ్ ఏ టైంలో రావచ్చు అంటారు?
ఇప్పుడు ప్రజెంట్ 5,000 మంది వస్తుంది మేడం. 12 అవర్స్ పడుతుంది మేడం అది రీచ్ అవ్వడానికి.
ఫ్లడ్ వస్తుందంటే గంటలు అడగట్లేదు, ఏ ఏ డేస్లో we are likely to experience floods, any idea?
ఇది ఆగస్ట్ 2 months.
Okay, fine. So by August first week, second week we are expecting flood. So మీరు ఏమన్నా ముందుగా మీరు వ్యాక్సినేషన్ ప్రీపోన్ చేసుకోగలిగితే ప్రీపోన్ చేసుకోండి. ఒకటి, in case there are any drives, are there any drives where we are going for mass vaccination ఎక్కడ జరుగుతుందా?
మాస్ వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసాం మేడం లాస్ట్ మంతే.
కంప్లీట్
ఇంకెక్కడన్నా ఉంటే కనుక మళ్ళీ చేస్తాం మేడం. ఫ్లడ్స్ తగ్గాక చేస్తాం మేడం.
ఫ్లడ్స్ తగ్గాక, ఫ్లడ్స్ కన్నా ఫ్లడ్స్ టైంలో మనం చేయాల్సిన అవసరం పడదు, it is ensure, guarantee.
అవసరం లేదు
Okay, and ఇప్పుడు మనకి ఎంత క్యాటిల్ ఉంది? What is the number? Do you have any statistics అమ్మా?
Madam.
Okay, how much?
Flood affected ఏరియాలో 1865 క్యాటిల్ ఉంది మేడం. ఒక 1000 వరకు sheep and goat population backyard poultry ఉంది మేడం.
Okay, where are you planning to shift them? Shifting ఏమైనా చేస్తారా?
లేదు మేడం.
క్యాటిల్ని అక్కడ వదిలేస్తారా?
లేదు మేడం, వాళ్ళ ఓనర్సే చూసుకుంటారు మేడం.
ఎక్కడ చూసుకుంటారు? You can leave that అమ్మా. అలా అంటే ఇప్పుడు మనుషుల ప్రాణాలు మీ ప్రాణాలు మీరే బాధ్యత అని చెప్పి వదిలేయలేం కదా.
అంటే ఏదన్నా లో లయింగ్ ఏరియాస్ ఉంటాయి కదా మేడం, అవి ఊర్లోకి ఇంకో సైడ్ షిఫ్ట్ చేసుకోవడం కానీ అలా చేస్తాం మేడం.
లేదమ్మా, we can't just leave it on people and say కి మాకు అని చెప్పలేము. We as government officials, we can do that.
లేదు మేడం, మేమే shift చేస్తాం Madam.
ఎక్కడ షిఫ్ట్ చేస్తారు?
షెల్టర్స్ అంటే
ఎక్కడ?
ఇప్పుడు వెల్లటూరులో ఉంది. వెల్లటూరులో ఉన్నది ఎక్కడ షిఫ్ట్ చేస్తున్నారు?
ఇప్పటి వరకు ఎప్పుడు షిఫ్ట్ చేయాల్సిన ఓకే మేడం.
చేయాలమ్మా. అమ్మ, సి, షిఫ్ట్ చేయాల్సిన అవసరం రాలేదు అంటే that's the best thing that can happen. See, flood ఏమి ఎక్కువ పెద్ద ఎక్కువ లేదు అన్నట్టు అర్థం అన్నమాట. ఆ ఇండెంట్ కూడా ఇవ్వాలి. మనం ఎంతమందిని we are expecting, some few people will be cut off. So that అది ఆ క్వశ్చన్ మీరు పెట్టుకునే వెళ్ళాలి. పెట్టుకొని వెళ్ళి ఎన్ని మనకు వాటర్ ప్యాకెట్స్ ఉంటాయి, మనకు ఎన్ని బోట్స్ అవసరం పడతాయి, ఆల్ ఇన్ డీటెయిల్ నాకు కావాలి. You are all from all the three mandals. I culminate everything. అన్ని అగ్రిగేట్ చేసిన తర్వాత నాకు ప్రొసీడింగ్స్ ఉంటుంది. ఓకే, ఆర్డర్లీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇది కావాలి. వినిపిస్తుందా? వినిపిస్తుందా?
బెటర్.
ఈరోజు మనం భట్టిప్రోలు గ్రామంలో పెదలంక విలేజ్ విజిట్ చేయడం జరిగిందండి. అన్నీ ఆఫ్ చేసేయండి, ఫ్యాన్ ఆఫ్ చేయండి.
చెప్పండి.
ఈరోజు మనం భట్టిప్రోలు విలేజ్లో పెద్దలంక గ్రామం విజిట్ చేయడం జరిగింది. మనకు కృష్ణా రివర్లో ప్రకాశం బ్యారేజ్లో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల in case of any floods మనకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అని మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ యాంటిసిపేట్ చేస్తూ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇక్కడ భట్టిప్రోలు మండలంలో పెదలంక గ్రామంలో ఏ ఏ ప్లేస్లో ఎంత ల్యాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తే మనకు ఇబ్బంది అవుతుంది అన్న ఎస్టిమేషన్ తీసుకొని అక్కడ ఉన్న జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో మనము ఎస్టిమేట్ చేస్తున్న దాని ప్రకారం 5 to 6 lakh cusecs of water వచ్చినప్పుడు మనకు ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది. సో అక్కడ ఉన్న రివర్ కన్జర్వేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి మనకి ఇప్పుడు వరకు ఎంత వాటర్ వస్తుంది అని. ఈరోజు మనకు ప్రకాశం బ్యారేజ్లో 8 గేట్స్ ఓపెన్ చేయడం జరిగిందండి. 62 గేట్స్ క్లోజ్డ్గా ఉన్నాయి. దాంతో ఒక 7,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ మనకు రావడం జరిగింది. సో ఫర్దర్గా కూడా మనము ఎస్టిమేట్ చేస్తూ ఎన్ని ల్యాక్ క్యూసెక్స్ వచ్చిన, ఎన్ని గేట్స్ ఓపెన్ చేస్తే ఎన్ని ల్యాక్ క్యూసెక్స్ వస్తాయి వాటర్ అన్నది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్, రెవెన్యూ అండ్ మిగిలిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ వాళ్ళు, వీళ్ళందరికీ రిలీఫ్ క్యాంప్స్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మనము సెటప్ చేస్తున్న డిఫరెంట్ రిలీఫ్ క్యాంప్స్లో ఉన్న ఫెసిలిటీస్ గురించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So we are getting ready. District administration కంప్లీట్గా దీని మీద ఫోకస్ పెడుతున్నామండి. సో that మనకి ఎటువంటి human life and animal loss ఏమి ఉండకుండా, అగ్రికల్చర్ లాస్ కూడా ఏమైనా అవుతుందా అనే ఎస్టిమేషన్ కూడా మనం తీసుకుంటున్నాము. So we are getting ready and we are well prepared for the floods అండి. Thank you.
Thanks అండి.
ఆ 10 స్పాట్స్ దగ్గర you have to engage 10 persons. ఆ 10 పర్సన్స్ ఎవరు, వాళ్ళ డెసిగ్నేషన్ ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, everything should be there, because I will be directly continuously in touch with these person. నేనే డైరెక్ట్ ఇన్వాల్వ్ అవుతాను, not just my officers కాదు, నేనే కూడా ఇన్వాల్వ్ అవుతాను if the situation arises. ఓకేనా? And this is regarding fisheries. ఇప్పుడు ఈ బోట్స్ దేని మీద రన్ అవుతాయి మ్యామ్? డీజిల్తో రన్ అవుతాయి. డీజిల్ ఎక్కడ నుంచి ప్రొక్యూర్ చేయాలనుకుంటున్నారు?
ఎంత డీజిల్ రిక్వైర్మెంట్ ఉంటుంది? See, why I'm asking you so many questions, ఇప్పటికిప్పుడు ఐడియా రాదు. ఇప్పుడు మీరు ఈ లైన్స్ మీద ఇంత మెటిక్యులస్గా ప్లాన్ చేస్తే you will be able to plan. నాకు ఇంత డిస్టెన్స్, ఒక బోట్లో ఎంతమంది పడతారు? ఒక బోట్లో ఆరుగురు పడతారు. ఒక ఫ్యామిలీ ఒకసారి ఒక బోట్లో ఒక ఫ్యామిలీని షిఫ్ట్ చేయొచ్చు. ఫుడ్ ప్యాకెట్స్ ఎన్ని పడతాయి? అర్థమైందా? సో మనకు ఇప్పుడు వదిలేస్తే మనం జనరల్లీ ఏమవుతుంది, your women, pregnant and lactating women and your old age persons and critically ill persons will come. Problem will be with men and youngsters. So అలా ఎంతమంది ఉన్నారు? This demographic details DT గారు నాకు మీ దగ్గర నుంచి కావాలి. డెమోగ్రఫిక్గా మనకు విమెన్ ఎంతమంది, మెన్ ఎంతమంది, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉమెన్, ICDS వాళ్ళు ఉన్నారమ్మా? ఆహా, అచ్చా మీరేనా? ఓకే అమ్మా, నాకు ICDS department నుంచి మనకు ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉమెన్ ఎంతమంది ఉన్నారు నాకు డీటెయిల్స్ కావాలి. ఓకేనా? నాకు మొత్తం బట్టిప్రోలులో ఇప్పుడు ఈ ఎఫెక్ట్ అయ్యే విలేజెస్లో ఎంతమంది ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ ఉమెన్ ఉన్నారు, ఓకే, వాళ్ళు ఏ ఏ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఉన్నారు, వాళ్ళకి రిక్వైర్డ్ మెడిసిన్స్ ఏం అవసరం ఉంటాయి, అండ్ వాళ్ళకి ఏమైనా లాక్టేటింగ్ ఉమెన్ ఏమైనా ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా టెట్రాప్యాక్ మిల్క్ అవసరం ఉంటుంది, వాళ్ళకైనా స్పెషల్ నీడ్స్ ఏమైనా ఉంటాయా, చిన్న పిల్లలకి ఏమైనా bread or something whatever, any special items which are needed for pregnant and lactating women, all those things and the quantity of the item required, ఎంత క్వాంటిటీ కావాల్సి ఉంటుంది అండ్ ఎంతమంది ఉన్నారు, నాకు ఈ డీటెయిల్స్ అండ్ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఏం అవసరం ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్ని నాకు మీ దగ్గర నుంచి కావాలి. అర్థమైందమ్మా? మా హెల్త్ డిపార్ట్మెంట్ అండి అమ్మా, see medical camps are to be set up in all the relief centers.
Already వేసేసుకున్నాం మేడం టీమ్స్ కూడాను. మా దగ్గర ఇప్పుడు ఈ 4 విలేజెస్లో వచ్చి ఏఎన్సీలో ఒక 16 మెంబర్స్ ఉన్నారు మేడం. పోస్ట్ నేటల్స్ ఒక 13 మెంబర్స్ ఉన్నారు madam. 0 to 5 year children 96 ఉన్నారు మేడం ఇప్పుడు ఎఫెక్టెడ్ విలేజెస్.
Good.
అది ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాం మేడం మేము. మెడికల్ క్యాంప్స్కి కూడా ఎవరెవరు రెస్పాన్సిబుల్ అని చెప్పేసి మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాం.
Fantastic. Anti snake venom ఉందమ్మా?
ఉంది మేడం, 15 వైల్స్ ఉన్నాయి మేడం పిహెచ్సిలో.
ఇప్పుడు వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. హెల్త్ ఫస్ట్ ఇదే లైన్స్ ఇప్పుడు కొల్లూరు పంపిస్తాను. సో మీరు ఎన్ని హెల్త్ క్యాంప్ సెటప్ చేయబోతున్నారు, దాంట్లో ఏమేమి మెడికేషన్స్ ఉంటాయి? సో
రెగ్యులర్గా మనకి ఏది ఎమర్జెన్సీ ఆ డ్రగ్స్ మొత్తం పెట్టేసేస్తాం మేడం. జనరల్గా ఇప్పుడు ఉన్న సెకండ్ థర్డ్ ట్రైమెస్టర్ వాళ్ళని ముందుగానే షిఫ్ట్ చేస్తాం మేడం. అంటే 9th month అలా ఉన్న వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాం మేడం. 7th 8th month అలా ఉన్న వాళ్ళని నియర్ బై వాళ్ళ రిలేటివ్స్ లేకపోతే మదర్స్ హౌస్ ఎవరైనా ఉంటే అక్కడ షిఫ్ట్ చేసుకుంటాం మేడం. ఇంకా పోస్ట్ నేటల్ కూడా అలాగే మేడం. 0 to 5 అంటే మెడికల్ ఆఫీసర్స్ ఆ టైంలో ఇవ్వరు మేడం, మన స్టాఫ్తో సరిపోతుంది రిలీవ్ క్యాంప్స్ వరకు.
అమ్మ సరిపోతుంది ఇవ్వరు అనుకోకండి, నేను వేరే దగ్గర తెప్పిస్తాను, తెప్పిస్తాను.
అంటే కాదు మేడం, ఇప్పుడు 2-3 ఉంటాయి కదా మేడం మనకు ఉండేది. ఒక ఓలేరు ఒకటి, తర్వాత వచ్చేసి వెల్లటూరు, ఈ రెండే ఉంటాయి కాబట్టి ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉంటాము, చూసుకుంటాం.
No, we have 5 rehabilitation, 3 rehabilitation centers. Vellaturu, Bhattiprolu and TM Rao high school Bhattiprolu.
Lanka Kavara TN Rao high school ఒకటి పెడతారు మేడం, వెల్లటూరు ఒకటి పెడతారు, ఒకటి ఓలేరు. ఈ మూడు స్కూల్స్లో పెడతారు మేడం జనరల్గా వచ్చిన వాళ్ళని.
మీకు అఫీషియల్స్ ఏమైనా తక్కువ అవుతున్నారు అంటే చెప్పండి అమ్మా, I talk to the DMHO.
చెప్పాను madam, already DMHO మేడంతో మాట్లాడాను మేడం. చూసుకొని దగ్గర వాళ్ళని కూడా వేసుకోమన్నారు. ఆ టీమ్స్ కూడా రెడీ చేస్తాం.
అది టీమ్స్ రెడీ చేసి ఆ ప్రొసీడింగ్స్ నాకు ఇచ్చేసేయండి.
అట్లా.
Medical field I should not get any issues from health department.
Okay okay
ఓకేనా? మీరు ఏ మనిషి ఆ రోజు రాబోతున్నారు, plan A. If that person is not able to catch up, plan B. Plan B వరకు we have to be prepared.
okay okay.
ఓకేనా? Once we're prepared with that, then I will have no issue. And ప్రతి రిలీఫ్ క్యాంప్లో there will be one person in charge, not just the doctor, some other person in charge should be there. That yes, that person should be coordinating with my office.
Supervisor పెడతాం madam. Okay madam.
If there is any issue, I will not be able to understand which doctor is taking up what case కాబట్టి that super.